ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మం. మొదటి ప్రశ్న, హిందూ ధర్మం అంటే ఏంటి? ప్రాచీన పారసీకులు పార్సీలు సింధు నది ఉన్న ఈ దేశాన్ని హిందూ దేశమని, ఇక్కడ జనులను హిందువులని, వీరు అనుసరించే ధర్మాన్ని హిందూ ధర్మం అని పిలుస్తూ ఉండేవారు. వారు సా అనే అక్షరాన్ని పలకలేక హాగా ఉచ్చరించడం వల్ల సింధు మారిపోయి హిందూగా రూపుదిద్దుకుంది. ఈ విధంగా చూస్తే భారతదేశంలో పుట్టి పెరిగిన ధర్మాలన్నీ హిందూ ధర్మాలే అవుతాయి. జైన, బౌద్ధ, సిక్కు ధర్మాలు కూడా హిందూ ధర్మపు వివిధ శాఖలే అవుతాయి. కానీ నిజంగా చూస్తే వేదాలను ఆలంబంగా చేసుకొని ఆర్యులు అనుష్ఠించిన ధర్మాన్ని హిందూ ధర్మం అని పిలవడం సబబు. హిందూ మతం అసలు పేరు సనాతన ధర్మం. అంటే అతి ప్రాచీనమైన శాశ్వత విలువలు కలిగిన ధర్మం అని అర్థం. ధర్మం అంటే ఈ ప్రపంచాన్ని ధరించే శక్తి, నిలిపే శక్తి. దీన్నే పరమాత్మ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరమాత్మను అనుభూతి చెందటం సాధ్యమే. అటువంటి పరమాత్మ అనుభూతిని లభింపజేసే సాధనా మార్గాలు కూడా ధర్మం అని పిలవవచ్చు. అత్యంత ప్రాచీన కాలం నుండి తరతరాలుగా శ్రద్ధాభక్తులతో అనుష్ఠించిన వారందరికీ హిందూ ధర్మపు వివిధ ఉపాసనా మార్గాలు భగవతానుభూతిని కలిగిస్తున్నాయి. ఈ మార్గాలను అనుసరించి ఒకరిద్దరు కాక అసంఖ్యాకులైన సాధకులు భగవత్ సాక్షాత్కారాన్ని పొందారు. భగవంతుని చేరుకోవటానికి విధి విధానాలు సూచించే ఈ ధర్మాలు అనాది కాలంగా వస్తున్నందుచేత, పైవి శాశ్వతమైన ధర్మాలు కావడం చేత హిందూ మతానికి మరొక పేరు సనాతన ధర్మం. ధన్యవాదములు.